Hi, welcome to hashtag U. నేను మనోజ్. పుష్ప 2 సినిమా తిలకించడానికి హైదరాబాద్ సంధ్య థియేటర్కు వచ్చి మరణించిన, గాయపడిన వారిని పలకరించకుండా అందుకు కారణమైన సినీ నటుడు అల్లు అర్జున్ను పలువురు ప్రముఖులు పరామర్శించడం వివాదాస్పదమైంది. సో ముఖ్యంగా టీడీపీ సోషల్ మీడియా గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచిన అల్లు అర్జున్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ సంఘటనపై పోస్టింగులు చేస్తుంది. ఇదే సమయంలో వైసీపీతో పాటు ఆ పార్టీ సోషల్ మీడియా అల్లు అర్జున్ను ఓన్ చేసుకుని మద్దతుగా నిలబడుతుంది. టీడీపీకి చెందిన మాజీ మంత్రి, భీమిలి కాన్స్టిట్యున్సీ శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు విచిత్రంగా పార్టీ క్యాడర్ అభిష్టానానికి విరుద్ధంగా ప్రత్యేకంగా హైదరాబాద్ వెళ్లి మరి అల్లు అర్జున్ను పరామర్శించడం ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. సో అల్లు అర్జున్ జైలు నుంచి విడుదల కాగానే డిసెంబర్ 14వ తేదీన హుటాహుటిన హైదరాబాద్ వెళ్లిన గంటా శ్రీనివాసరావు ఆయన్ను కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించారు. అంతటితో ఆగక అదేదో ఘనకార్యం సాధించినట్లు ఆ ఫోటో సోషల్ మీడియాలో పెట్టడంతో పాటు మీడియాకు విడుదల చేశారు. ఈ పరిణామాన్ని తెలుగుదేశం క్యాడర్ జీర్ణించుకోలేకపోతుంది. పార్టీ అంతా ఒకవైపు ఉండగా గంటా వంటి కొందరు నేతలు మరోవైపు ఉండడం ఏంటని చర్చ జరుగుతుంది. సో తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని సంధ్య థియేటర్లో తొక్కిసలాటకు ఒక తల్లి మృతికి కారణమైన అల్లు అర్జున్ పెద్ద ఎత్తున పరామర్శించడం ఏంటని ధ్వజమెత్తారు. బాధితులను పరామర్శించకుండా సంఘటనకు కారణమైన వారిని పరామర్శించడం విడ్డూరంగా ఉందని విమర్శలు గుప్పించారు. సో టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, జనసేన సోషల్ మీడియా యాక్టివిస్టులు రేవంత్ రెడ్డి ప్రసంగాలను పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ సంఘటనలో అల్లు అర్జున్దే 100కి 100% తప్పంటూ కూడా చాలా మంది ధ్వజమెత్తారు. ఇదే సమయంలో మీ పార్టీకి చెందిన సీనియర్ నేత మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కూడా పరామర్శించిన వారి జాబితాలో ఉన్నారు కదా అంటూ ఎదురుదాడి స్టార్ట్ చేశారు. దీనికి ఎటువంటి సమాధానం చెప్పాలో తెలియక టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ముఖ్యమంత్రికి, ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా రుషికొండ ప్యాలెస్ తలుపులు తెరిచి సందర్శించడం ద్వారా అధిష్టానం ఆగ్రహానికి గురైన గంట ఇప్పుడు అల్లు అర్జున్ వ్యవహారంలో పార్టీకి తలనొప్పిగా మారారు. ఇటువంటి సున్నితమైన అంశాల్లో పార్టీ లైన్ ఏంటో తెలియకుండా తమ ఇష్టానుసారం వ్యవహరించడం ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. సో గంటా వ్యవహారం గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.